సంక్రాంతికి వస్తున్నాం ఈ మూవీకి సంబంధించి భీమవరంలో భారీ భారీగానే సక్సెస్ మీట్ పెట్టేశారు. ఇందులో వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారు, మీనాక్షి చౌదరి, ఇంకా ఐశ్వర్య రాజేష్, ఇంకా తెలుసు కదా రేవంత్ బుల్రాజు. సో అందరి స్పీచ్లు బాగున్నాయి. సో బుల్రాజ్ స్పీచ్ మాత్రం అరాచకం అని చెప్పాలి. ఆ అబ్బాయి ఇంటర్వెల్ దగ్గర వచ్చే జోక్ సీన్స్ పండించాలని చెప్పి మళ్ళీ అగైన్ ట్రై చేస్తాడు. సో ఆ అబ్బాయి మాట్లాడేటప్పుడు చాలా వరకు అయితే మనకు ఏంటయ్యా సినిమాని హిట్ చేశారనుకుంటే ఇప్పుడు డబల్ బ్లాక్ బస్టర్ చేసేసారు అని చెప్పి అంటాడు. అలాంటి చిన్న చిన్న సన్నివేశాలు బాగున్నాయి. మ్యాటర్ ఏంటంటే మన కోల్డ్ వచ్చింది భయ్యా, కోల్డ్ వచ్చినందుకు మాటలు కొంచెం వాయిస్ డల్ అవుతుంది. సో మ్యాటర్ వచ్చేసరికి అనిల్ రావిపూడి గారు మాత్రం ఇచ్చి పడేశారు భయ్యా. ఈ మూవీకి ఇంత భారీగా హైప్ ఇచ్చేసి సినిమాని వేరే లెవెల్లో దింపించారు. ఇంకా అనిల్ రావిపూడి గారు వెంకటేష్ గారి గురించి చాలా బాగా స్పీచ్ ఇచ్చారు. స్పీచ్ మాత్రం అరాచకం. సో మీరు కూడా చూసారా, ఖచ్చితంగా లైక్ చేసి వీడియో లైక్ చేయండి.